క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. ఈరోజు మీ ముందుంచిపోతున్నటువంటి పునీత అంతోని వారి అద్భుతము పిచ్చివానికి స్వస్థత చేకూర్చుట. పదిహేడు వందల ఒకటో సంవత్సరములో బొట్టన్ ప్రాంతములో గౌరవనీయులు హెర్ ఫ్రాన్స్ జెలింగూర్ అనే మంచి వ్యక్తి ఉండేవాడు. చాలా ధనవంతుడు. ఆ ధనవంతుడు ఆ ధనవంతుడికి మంచి పేరుంది బొట్టన్ ప్రాంతములో. ఇతడు ఫ్రాన్సిస్ వారి యొక్క దేవాలయములో ఆ పవిత్రమైన కార్యములో పాలు పంచుకుంటుండగా ఏం జరిగిందో, పిచ్చివాడిగా మారిపోయి కేకలు వేసి చాలా డిస్టర్బెన్స్ చేశాడు. ఆ దేవాలయము నుండి బయటికి తీసుకువెళ్ళడానికి చాలా కష్టపడ్డారు అనేక మంది. ప్రియులారా, అతనిని బల చాలా కష్టపడి ఒక సన్యాసుల దగ్గర ఒక రూములో బంధించి అతనికి కాపలా ఉంచారు. తన సోదరుడు జార్జ్, ఇతడు పునీత అంతోని వారంటే మహా ఇష్టం, గొప్ప భక్తుడు తన సహోదరుడు జార్జ్ గారికి. జార్జ్ గారు వెంటనే తన సహోదరుడైనటువంటి హెర్ ఫ్రాన్స్ జలింగూర్ గారిని రక్షించమని, ఆ పిచ్చితనం నుంచి కాచి కాపాడమని, స్వస్థతను అనుగ్రహించమని పునీత అంతోని వారికి మొరపెట్టగా అంతోని వారి యొక్క సహాయము వెంటనే ఆయనకు అందించారు. ప్రియులారా, ఆ పిచ్చివాడు అనుకోకుండగా వెంటనే తన యొక్క జీవితంలో మార్పు చెందినట్లుగా మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆనందంతో సంతోషంతో అందరినీ పలకరించి మొదలుపెట్టాడు. పిచ్చితనము నుండి సంపూర్ణ స్వస్థత కలిగింది. ప్రియులారా, ఈ అద్భుతం జరిగిన తరువాత కతర్నలోని పునీత అంతోని వారి దేవాలయంలో హృదయ ఆకారంలో కలిగినటువంటి వెండితో చేసినటువంటి ప్రతిరూపాన్ని అంతోని వారి దేవాలయంలో పీఠం మీద భక్తి ప్రపత్తులతో ఉంచడం జరిగింది. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.